ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు వినిచుండగా నీవు మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనము. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము ఏ విషయంలో ఎదుగుదల ఎదుగుతూ ఉండాలి, ఏ విషయంలో మనం ఎదుగుతూ ఉండాలి అని మనం గమనించినట్లయితే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము ఈ లోకములో క్రైస్తవునిగా దేవుని అంగీకరించినటువంటి వారిగా ఏ విషయాల్లో ఎదుగుతూ ఉన్నాం, ఏ విషయాల్లో మనం ఎదగాలి అని ఆలోచించినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో మనము ఎదిగిన వారిగా ఉండాలి. ఏ విషయాలు, అన్ని విషయాలు అంటే ఏమిటంటే, క్రీస్తు ఏ విధంగా అయితే జీవించాడో, క్రీస్తు ఏ విధంగా అయితే బ్రతికినారో దాని ప్రకారము మనం బ్రతకాలి. ఆయన ఏ విధంగా అయితే జీవించారో ఈ లోకంలో మనము ఆయన జీవించిన విధంగా మనము జీవించేలాగున మనము అన్ని విషయములలో మనము ఎదుగువారిగా ఉండాలి. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు శరీరానుసారంగా మనం చూసినట్లయితే ప్రతి వ్యక్తి కూడా ఎదుగుదలను కోరుకుంటా ఉన్నాడు. ఏదో విషయంలో అతను ఎదగాలి. తనకున్నటువంటి పరిస్థితుల మధ్య తను ఎదుగుదల కోసం, ఆర్థికంగా ఎదగటం కోసం, ఉద్యోగంలో ఎదగటం కోసం రకరకాలుగా ఎదగటానికి మనిషి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించవలసిన మనము వేటిలో వెదగాలి అంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, క్రీస్తులా ఉండటానికి మనము ఎదిగేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం జీవిస్తామో మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా మారతాం. మన బ్రతుకులు ఆశీర్వదింపబడతాయి, మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. ఎప్పుడే తెలుసా? క్రీస్తు వలె ఉండుటకు మనం ఎవరిని పోలి జీవించాలి, ఎవరిని అనుసరించాలి, ఎవరిని ముందుగా ఉంచుకుని నడవాలి అంటే క్రీస్తు వలె ఉండుటకు, క్రీస్తు వలె మనం ఉండేలాగున మనము ప్రయత్నము చేయాలి. ప్రయత్నము కాదు, మనం అన్ని విషయములలో ఎదిగేవారిగా ఉండాలి. ఏ విషయాలంటే ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, మనము ప్రేమ చూపిస్తూ సత్యము మాట్లాడుతూ క్రీస్తు వలె ఉండుటకు మనము ప్రయత్నము చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విషయాల్లో మనం ఎదుగుతూ ఉన్నామో అనేక మందిని క్రీస్తు వైపుకు మనము మరల్చవచ్చు. వారికి సువార్త ప్రకటించకుండానే, వారికి వాక్యాన్ని బోధించకుండానే మనం ఎప్పుడైతే క్రీస్తు వలె ఉండటానికి ప్రయత్నం చేసామో, మనం ఎప్పుడు వలె ఎప్పుడైతే దేవుని దేవుని ఎరిగినటువంటి వారిగా మనము జీవిస్తూ ఉన్నామో, ఎదుగుతూ ఉన్నామో, అనేక మంది మనల్ని చూసి క్రీస్తు వైపుకు రావటానికి అవకాశం ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, క్రీస్తుని కలిగినటువంటి మనము ఏ విధంగా ఎదగటానికి ఆశపడతా ఉన్నాం, ఏ విషయాల్లో ఎదగటానికి ఆశపడతా ఉన్నాం, ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాలలో, క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాల్లో మనము ఎదిగిన వారిగా ఉండాలి, పరిపక్వత చెందిన వారిగా ఉండాలి. ప్రార్థించే విషయంలో పరిపక్వత కలిగి ఉండాలి, ఆయనలా జీవించే విషయంలో పరిపక్వత కలిగి ఉండాలి, ఆయనలా మాట్లాడే విషయంలో మనం ఎదిగిన వారిగా ఉండాలి. అంతేగాని మూఢ స్వభావాన్ని మనము కలిగి ఉండకూడదు. ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉండాలంటే ప్రేమ కలిగినటువంటివిగా మన మాటలు సత్యము. ఎప్పుడైతే ఆ విధంగా మనం జీవిస్తామో మనము క్రీస్తుని కుమారులుగా దేవుడు అంగీకరిస్తాడు, కుమార్తెలుగా ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి ఈ వాక్యమైన మనమందరము కూడా క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగువారిగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావును ప్రభా. నీ వలె ఉండటానికి, మేము ఎదగటానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువ. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు ప్రభువ, నీకు సమీపముగా, నీకు దగ్గరగా, నీకు పోలి జీవించే కృప ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.